ఏయ్! 30 షాట్స్ ఎడబెట్టిర్రా? అరే హ్యాపీ దివాళీ అన్నా, ఏం కావాలి చెప్పు.
ఏమేం దొరుకుతాయి?
పట్టు చీరలు, సిల్క్ సారీస్ అన్నీ ఉన్నాయి మన కాడ.
ఆ?
మళ్ళా పటాకాయల షాప్కి వచ్చి పట్టు చీరలు దొరుకుతాయి అన్నా? రాజు రాకెట్స్. ఎల్లన్న ఇరకనా మీకు? ఎలాన్ మాస్క్ మార్స్ లో నీళ్లున్నాయా లేదా చూడనీకి రాకెట్లు పంపించిందిలే. ఇదే అది సేమ్ పీస్. వారంటీ కోసం ఫోటో కూడా పెట్టినామైంది. మీకేం ప్రాబ్లం ఉన్నా ఆయనకు ఫోన్ చేయుర్రి. అవురా, మనం పైలో నీళ్ళు ఉన్నాయా లేదా చూడనీకి వాచ్మెన్ పంపిస్తాం. ఈ డబ్బులు ఉన్నా లేదా రాకెట్లు పంపిస్తారు. ఈ అబ్బా పైసలు ఉన్న వాళ్ళ పైత్యంలే. <laughs> మీరు లాస్ట్ టైం తీసుకెళ్ళిన బాంబులు పేర్లేదా? మీరేమన్నా టెర్రరిస్ట్లా అన్నా? మజాక్ మజాక్ దివాళీ బాంబులు అన్నా ఇవి. విన్నావారా? బాంబులు పేర్లేదంట పెద్ద ఆయనకి. అటాక్ ప్లాన్ చేస్తుర్రా ఏంది? లేటెస్ట్ ఫ్యాన్సీ ఒకటి వచ్చింది, కానీ ముందే చెప్తున్నా, అంటించి దగ్గర పోయినావంటే ముఖం మీద పేలుతుంది. కన్ఫర్మ్ ఫుల్ ధమాకా ఖతర్నాక్. తీసుకోబో నువ్వు, నువ్వు మళ్ళా మళ్ళీ వస్తావు. అన్న బయట చెప్పకిది. మొన్న ఇండియా పాకిస్తాన్ వారైందిలే, దానిలో బాంబులని మన సప్లై. మోదీజీ మనకు వాయిస్ క్లిప్ కూడా పెట్టిండు. అరే రాజు క్యా బమా ఫేక్ దియారు, బాబా బాబా చింది చింది కర్ దియా పూరా పలగొట్టేసినామని. ఏంది వాయిస్ క్లిప్ చూపియాలనా? ఏయ్! ఎవడ్రా ఇది ఈడ పెట్టింది? ఆ? అన్నా ఇది లేదన్నా, is a personal. అన్నా మన షాప్ లో పటాకీల సౌండ్ మామూలుగా ఉండదు. లాస్ట్ ఇయర్ బబ్లు గాడు మన షాప్ లోనే కొన్నాడు. ఇప్పుడు చూడండి, చెవులు రెండు పేలిపోయినాయి. పాపం చెవుల ట్రీట్మెంట్ కి కిడ్నీ కూడా అమ్మేసిండు. బబ్లు చూసిండ్రా, చెవు పని చేస్తలేదు, కిడ్నీ కూడా వాయ్. హ్యాపీ బర్త్డే రా బబ్లు. ఆయనకు బర్త్డే అయినా దివాళీ అయినా ఒకటే. అన్నీ ఒక ఐటెంలో కావాలంటావు అయితే ఓ పని చేయి, ఇది తీసుకపోరి. AnaganagaOkaRaju full entertainment blast item ఇది. మా బెస్ట్ సెల్లింగ్ పీస్ ఇది. ఇక దీనిలో అన్నీ ఉంటాయి మీకు. ఇది ఇప్పుడు దివాళీకి వెలిగించిర్రు అనుకో, సంక్రాంతి పండగ వరకు పేలుతూనే ఉంటది. పాటలు, టీజర్లు, ప్రమోషన్లు, ట్రైలర్లు, ఇంటర్వ్యూలు, రచ్చ రచ్చ ఇటుకెళ్ళి. హ్యాపీ దివాళీ, మళ్ళా సంక్రాంతి పండగకి కలుద్దాం.